ఈ పేపర్లకు దేవుని గుళ్ళే పూజలని చేపించి మంది తన సైన్లు పెట్టించుకుంటూ నీ అన్నం చూసి రానుళ్ళు. అసలు సైన్లు ఎందుకు, అన్న ఎవరు అనుకుంటుల్లా? అన్న పేరు అంజన్న, నారాయణపేట నియోజకవర్గంలో దన్నాడ మండల కేంద్రం. అయితే అంజన్న రాజకీయంలో లేకున్నా లీడర్ల తన బగ్గ పరిచయం ఉన్న మనిషి. ఇక అప్పట్లో పదేళ్ల సంధి కార్ పార్టీ సర్కార్ పదవులు ఉన్నప్పుడు గులాబీ లీడర్లు అందరు కలిసి ఊర్లో ఏం పని మంజూరైనా గీ అంజన్న తన పెట్టుబడి పెట్టించి పనులను చెప్పించిర్రంట. ఇక ఇప్పుడు ఊళ్ళో యా రోడ్డు మీద తిరిగినా గది అంజన్న వేపించిన రోడేనా, యా నల్ల పైపు చూసినా అది అంజన్న వేపించిందేనా. అయితే లక్షల రూపాయలు పెట్టి పనులు అయితే చేపించిండ్రు అప్పటి గులాబీ లీడర్లు. కానీ చేసిన పనులకు బిల్లులు రాకపాయే నెస్స తిప్పలు పడుతుంది ఈ అంజన్న. ఊరు కోసమని లక్షల రూపాయలను అప్పు తెచ్చి పనులు చేపిస్తే బిల్లులు రాక తిప్పలు పడుతుండు. ఇంకో దిక్కేమో పైసలు ఇచ్చిన అప్పులోళ్ళు ఇండ్ల ముందుకొచ్చి పైసలు అడుగుతున్నారు. గందుకే ఊరు మందితోన్న సైన్లు చేపించి ఇంతకు ముందున్న గులాబీ సర్కార్ పైసలను విడుదల చేయలేదు సారు, మీరన్నా రప్పున బిల్లులను విడుదల చేపించి పుణ్యం కట్టుకుని అంటని ఊరోళ్ళందల తన ఇట్లా సంతకాలను చేపించి ఆ సంతకాల కాగితాలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ సార్కు పంపిండు. కానీ ఇది చూసిన మంది మటుకం పాపం చూడు రప్ప, అంజన ఊరు అభివృద్ధి ఇచ్చానికి లక్షల రూపాయలను అప్పులు తెచ్చి పనులు చేపిస్తే అప్పటి గులాబీ సర్కార్ పైసలను విడుదల చేయకపాయే. ఇప్పుడైనా అస్తంపాటి సర్కార్ పైసలను విడుదల చేసి అంజనని ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.